నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ అలసందలని మొలకెత్తించి ఇలా నేను బజ్జీలు తయారు చేశాను. చాలా టేస్టీగా ఉన్నాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. చూడండి, లోపల కూడా ఎంత బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈ రెసిపీకి నేను అలసందలని ఇలా మొలకెత్తిచ్చి తీసుకున్నాను. ఒక కప్పు నిండా అలసందలని కడిగి ఆరేడు గంటల పాటు నానబెట్టి బట్టలో కట్టి మొలకెత్తించాను. రెండు రోజుల మొలకలు అవి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా మిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ ఎనిమిది మిరపకాయలు వేసుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ వేసుకున్నాను. ఒక టీ స్పూను జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొంచెం చట్పటా కోసం అర టీ స్పూను ఆమ్చూర్ పౌడరు, ఒక టీ స్పూను ధనియా పౌడర్ కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ అలసందలని మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు నీళ్ళు అస్సలు వాడకూడదు. మనము ఇలా కలుపుకునేటప్పుడు కూడా నీళ్లు పోయకూడదు. ఇది కొంచెం నాకు లూజుగా అనిపించింది. దీంట్లోకి నేను రెండు టీ స్పూన్ల వరకు బియ్యపిండి వేసుకొని కలుపుకుంటున్నాను. చూడండి, బియ్యపిండి వేసిన తర్వాత పిండి అంతా ఇలా ఉంది. ఇప్పుడు మనము బజ్జీలు వేసుకుందాము. నేను ముందుగానే గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మనం గ్యాస్ను పెట్టుకొని ఒక్కొక్కటిగా ఇలా బజ్జీలు వేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే మాత్రమే మనకు లోపటి వరకు బజ్జీలు బాగా ఉడికి పైన మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. మనము హై ఫ్లేమ్లో కనుక వేయించుకున్నట్టయితే పైన తొందరగా కలర్ మారిపోయి లోపల మాత్రం పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి మీరు మీడియం ఫ్లేమ్లోనే ఈ బజ్జీలను ఫ్రై చేసుకోండి. ఎప్పుడు ఒకే రకంగా మొలకెత్తించిన విత్తనాలు తినడం కాకుండా అప్పుడప్పుడు ఇలా బజ్జీలు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, రెండు వైపులా మంచి కలర్ వచ్చినాయి కదా, లోపటి వరకు కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. వేడి వేడి అలసందల పకోడీలు రెడీ అయిపోయాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. Thanks for watching video.